Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో ఇశ్రాయేలీయులను పరిపాలించిన 8వ రాజైన ఆహాజ్యా గురించి తెలుసుకుందాం. ఈ ఆహాజ్యా గురించి రెండో రాజులు 1 నుండి 2 వరకు కనిపిస్తుంది. అంటే 1వ అధ్యాయం 2వ అధ్యాయం వరకు కనిపిస్తుంది. ఆహాబు చనిపోయిన తర్వాత ఆహాబు కుమారుడైన ఆహాజ్యా 17వ సంవత్సరంలో రాజయ్యి 2 సంవత్సరాలు పరిపాలిస్తాడు. తల్లిదండ్రులు ఎలా చేశారో పిల్లలు కూడా అదే బాటలో నడుస్తారని ఆహాజ్యా జీవితం కనిపిస్తుంది. ఇతడు యెహోవా దృష్టికి చెడుతనం జరిగించి తన తల్లిదండ్రుల ప్రవర్తనను అనుసరించి యెరోబాము చేసిన పాపాన్ని ఇశ్రాయేలీల వారిని అన్యుల దేవతల వైపు పూజించేలా కారకుడయ్యాడు. ఆహాబు చనిపోయిన తర్వాత మోయాబీలు ఇశ్రాయేలీల మీద పడి తిరగబడ్డారు. అయితే ఆహాజ్యా షోమ్రోన్లో ఉన్న తన మేడగది కిటికీ నుండి కింద పడి రోగి అవుతాడు. ఆహాజ్యా తన సేవకులతో, మీరు ఎక్రోను దేవత అయిన బయల్జెబూబు దేవత దగ్గరికి పోయి ఈ వ్యాధి పోగొట్టుకొని నేను స్వస్థత పొందుతానో లేదో విచారించమని దూతలను పంపుతాడు. అప్పుడు యెహోవా దూత ఏలియా ప్రవక్తకు ప్రత్యక్షమై ఏలియాకి ఇలా చెప్తుంది, నీవు లేచి షోమ్రోను రాజైన ఆహాజ్యా పంపించిన దూతలను ఎదుర్కొని ఇలా చెప్పు, ఇశ్రాయేలీల వారిలో దేవుడు లేడనుకొని ఎక్రోను దేవత అయిన బయల్జెబూబు దగ్గరికి విచారించడానికి వెళ్తున్నారా? కాగా యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు ఎక్కిన మంచము మీద నుండి దిగిరాకుండా నిశ్చయంగా చనిపోతావని చెప్పి ఏలియా వెళ్ళిపోతాడు. తర్వాత ఆ దూతలు రాజు దగ్గరకు వస్తారు. అప్పుడు ఆహాజ్యా రాజు, మీరెందుకు తిరిగొచ్చారు అని అడుగుతాడు. దానికి వారు, ఒక వ్యక్తి మాకు ఎదురుపడి మిమ్మల్ని పంపించిన రాజు దగ్గరికి తిరిగిపోయి అతనికి ఈ సంగతి తెలియజేయండి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీలలో దేవుడు లేడనుకొని ఎక్రోను దేవత దగ్గర విచారణ చేయడానికి నువ్వు దూతలను పంపుతున్నావే, నువ్వు మంచం మీద నుండి దిగకుండానే చనిపోతావు అని చెప్పాడని చెప్తారు. అందుకు రాజు, ఆ వ్యక్తి ఎలా ఉంటాడు అని అడిగితే దానికి వారు, అతడు గొంగలి ధరించుకొని నడుమునకు తోలు దట్టి కట్టుకొనిన వాడని చెప్తారు. అప్పుడు రాజు, అతడు ఏలియా అని చెప్తాడు. వెంటనే రాజు 50 మందికి అధిపతి అయిన ఒకడిని మిగతా 50 మందిని ఏలియా దగ్గరికి పంపించాడు. అయితే ఏలియా కొండ మీద కూర్చొని ఉండగా అధిపతి కొండ ఎక్కి అతని దగ్గరికి వెళ్ళి, దైవజనుడా, నువ్వు దిగి రావాలని రాజు ఆజ్ఞాపించాడని అంటాడు. అందుకు ఏలియా, నేను దైవజనుడినైతే ఆకాశం నుండి అగ్ని దిగివచ్చి ఆ 50 మందిని అధిపతిని దహించునుగాక అని అంటాడు. అలానే దైవజనుడి మాట ప్రకారమే ఆకాశం నుండి అగ్ని దిగివచ్చి అధిపతిని ఆ మిగిలిన 50 మందిని దహించెను. మళ్ళీ అహజ్యా రాజు రెండవసారి 50 మందిని, 50 మందికి అధిపతి అయిన ఒకడిని ఏలియా దగ్గరికి పంపిస్తారు. ఏలియాని తీసుకొని రమ్మంటాడు. అయితే రెండోసారి వచ్చిన అధిపతి కొండ మీద ఉన్న ఏలియా దగ్గరకు వచ్చి, దైవజనుడా, త్వరగా దిగిరమ్మని రాజు ఆజ్ఞాపిస్తున్నాడు అని అంటాడు. అందుకు ఏలియా, నేను దైవజనుడినైతే ఆకాశం నుండి అగ్ని దిగివచ్చి నిన్ను నీ 50 మందిని దహించునుగాక అని అంటాడు. అలానే ఆ ప్రకారమే ఆకాశం నుండి అగ్ని దిగివచ్చి వారిని దహించి వేసింది. అయితే మూడవసారి అహజ్యా రాజు 50 మందిని, 50 మందికి అధిపతి అయిన ఒక్కడిని ఏలియా దగ్గరికి పంపిస్తారు. మూడవసారి వచ్చిన అధిపతి ఏలియా ప్రవక్త దగ్గరికి వెళ్ళి ఏలియా ఎదుట మోకాళ్ళుని, దైవజనుడా, దయచేసి నా ప్రాణమును నీ దాసులైన ఈ 50 మంది ప్రాణములను నీ దృష్టికి ప్రియమైనవిగా ఉండనిమ్ము, చిత్తగించుము. ఆకాశము నుండి అగ్ని దిగివచ్చి అధిపతులు ఇద్దరు అంటే 100 మందిని దహించెను. అయితే నా ప్రాణము నీ దృష్టికి ప్రియమైనదిగా ఉండనిమ్ము అని మనవి చేస్తాడు. దైవజనుడి విలువ తెలిసిన ఆ అధిపతి వినయంగా మాట్లాడాడు. అప్పుడు యెహోవా దూత ఏలియాతో, వానికి భయపడకు, వానితో కూడా కొండ దిగి రాజు దగ్గరికి వెళ్ళమని చెప్తుంది. అలా ఇశ్రాయేలీల రాజైన అహజ్యా దగ్గరికి ఏలియా వస్తాడు. ఏలియా అహజ్యా రాజు దగ్గరికి వచ్చి రాజును చూసి, విచారణ చేయడానికి ఇశ్రాయేలీల వారి మధ్య దేవుడనేవాడు లేడనుకొని నువ్వు ఎక్రోను దేవత అయిన బేల్జెబూబు దగ్గరికి విచారణ చేయడానికి దూతలను పంపితివే, నువ్వు ఎక్కిన మంచం మీద నుండి దిగకుండానే నువ్వు చనిపోతావు అని చెప్తాడు. ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారం అహజ్యా చనిపోతాడు. ఇక్కడతో ఇశ్రాయేలీల రాజైన అహజ్యా చరిత్ర అనేది ముగుస్తుంది. అహజ్యాకి కుమారులు లేరు. ఇంకా అహజ్యా చేసిన ఇతర కార్యాల గురించి ఇశ్రాయేలీల రాజుల వృత్తాంతాల గ్రంథాలలో రాయబడి ఉంది. ఇదండి ఆహాబు కుమారుడైన అహజ్యా యొక్క జీవితం గురించి.